బ్రో ఏంటి బ్రో ఎలా ఉంది మొత్తం సిచువేషన్ అంతా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ సచిన్ సచిన్ బ్రో పాస్ ఒక నిమిషం బ్రో వీరాడు ఓకే డాక్టర్ బ్రో డాక్టర్ బ్రో వాడు కన్నడ కర్ణాటకలో ఉంటారు కదా బ్రో ట్రావెలర్ ఎందుకంటే అక్కడ వరకు వెళ్ళింది అనమాట అక్కడ విప్లవం స్టార్ట్ అయింది సో ఇప్పుడు ఆడు అక్కడ స్టార్ కదా యూట్యూబ్ స్టార్ స్టార్డు అంత సిక్స్ మిలియన్ అంత ఉన్నది సో ఆడు కంపెనీ ట్రావెలింగ్ కంపెనీ కూడా పెట్టుకున్నాడు అయ్యా పెద్ద కాదు ఎలా ఉంది సిచ్యువేషన్ ఏంటి మామూలుగా లేదుగా బ్రో నాకైతే నమ్మవు లాస్ట్ ఫైవ్ డేస్ నిన్న నేను త్రీ అవర్స్ పడుకున్నాను మొన్న నేను టూ అవర్స్ పడుకున్నాను అంటే కళ్ళు అన్ని లోపలికి వెళ్ళి ఈ రోజు వీడియో మీరు చూస్తే షాకులు నరాలు దొబ్బేస్తాయి మామూలుగా లేదు తీసుకున్నాను అలా నడిచి కాదు సడన్ గా వీడియో నీదా అని అన్నారా వీడియో వస్తుందండి అప్లోడ్ అవుతుందంటే నాదా అంటే ఇదే ఈ అమ్మాయి ఆ టీవీ ఫైవ్ అమ్మాయి కూడా ఫోన్ చేసి టీవీ ఫైవ్ సొమన్ టీవీ అమ్మాయి కూడా ఫోన్ చేసింది అయితే ఇలాగ ఎవరు ఎవరెవరా ఫోన్ చేస్తారు ఎవరా బాబు అనుకున్నాడు ఏం లేదు నెక్స్ట్ ఎవరండి నెక్స్ట్ ఎవరండి హర్ష సాయే కదా హర్ష సాయే కదా సూటు బూటు కోటు అన్నారు ఎవరు ఎవరు అని అన్నారు సూటు బూటు కోటు కాదండి నేను రైతు బిడ్డ రైతు రైతు బిడ్డ రైతు పల్లవి ప్రశాంత్ అన్నారు అఫ్ కోర్స్ ఆయన్ని నేను హైలైట్ చేస్తున్నాను అని చెప్పాను డైమెన్షన్ ట్రాన్సాక్షన్లు ఓకే వాల్యూ నేను హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా రెండు కోట్లు కూడా తీసుకుంటా అది నా చాయిస్ నా చాయిస్ కాదా హలో నా చాయిస్ కాదా అది నా చాయిస్ కాదా వెరీ మచ్ వెరీ మచ్ నేను యూజ్ చేస్తాను మీరు ఇంకా లింక్ పెడితే నాకు నాలుగు కోట్లు ఇస్తానన్నారు నేను లోటస్ లో అడ్వర్టైజ్మెంట్ లింక్ పెట్టి చేస్తే నాకు పది కోట్లు ఇస్తానన్నారు అన్ని మీడియా నుండి తీసుకొస్తారట ఆయన విజయ్ దేవరకొండ రామ్ చరణ్ కన్నా విజయ్ దేవరకొండ ఎంగేజ్మెంట్ ఎక్కువ ఉందా నేను చెప్పినట్టు అల్లరి చూసి సక్సెస్ చూసి రామ్ చరణ్ ముందు తాగేస్తున్నారు ఆయన్ని పంపి నాకు ఫోన్ చేసి ఏ బిగ్ బాస్ కి వెళ్తాను నన్ను అన్న దేశాన్ని కాపాడుతాను నన్ను వెన్ను ముక్కలా ఉంటానన్నా అన్నాడు ఓకే నేను ఓకే నేను నేను మామూలుగా అడుగు చెప్పాను భయ్యా ఇదిగో నువ్వు ఈ ఏదో బిగ్ బాస్ షో నువ్వు వెళ్ళి నీ పేరు

సంవత్సరాలు అయింది ఇయర్స్ అయిపోయి ఫిఫ్త్ ఇయర్ బ్రో నేను నా వీడియోని అన్ని అన్ని నేనే బ్రో ఎడిటింగ్ నేనే కమెంట్స్ నేనే లైకులు నాకు ఎవరు నేను ఎవరిని నమ్మను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనుషులు నమ్మను దొంగ ప్రతి ఒక్కరు అందుకే నేను ఎవరిని నమ్మను అన్ని నావే అన్ని నావే అన్ని నావే మొత్తం ఆరు ఫోన్ లోనే ఇప్పుడు నేను పెట్టిన వీడియో ప్లే అవుతుంది అన్ని ఫోన్లు ఆ లింకులు తీసుకెళ్లి నేను ఫేస్బుక్ ఇన్స్టాగ్రాము నా నా హ్యాండిల్స్ అన్నింటిలో పెట్టుకొని పని అయ్యాక అది బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు నిన్న జస్ట్ నిన్న వీడియో అయిపోయిన వెంటనే ఆ అదే ఇమ్రాన్ వీడియో అయిపోయిన వెంటనే ఒక చిన్న బర్గర్ తినేసి వచ్చాను అప్పటి నుంచి ఇప్పుడు వరకు కడుపులో ఏమీ లేదు ఆ పాలు అవన్నీ వేసుకొని నానబెట్టుకున్నాను ఈ రోజు వీడియోలో చూడండి అన్ని నానబెట్టుకున్నా విరిగిపోయింది పెరిగి అయిపోయింది పాలు పెరిగి అయిపోతే తినకూడదు విషయం అలా ఉంది నా పరిస్థితి ఏం చేస్తాను చెప్పాను నానికి చాలా స్మూత్ వార్నింగ్ ఇచ్చిన తప్ప నేను కంగాలీ చేయలేదు నువ్వు చూసుకుంటే చాలా ఒక పద్ధతిగా నీట్గా ఒక సైన్ గా వేసాడు సన్ని యాదవ్ గారు పిచ్చి పోతే లాస్ట్ ఇయర్ చెప్పాను కదా బ్రో ఎంత చిలక్క చెప్పినట్లు చెప్పినాడే చెయ్యికరా చెయ్యికరా అంటే రో రోజు నేను తిడతాడు ఒక బూతులు తిట్టి నాన్ వెజ్ నా దీపావళి రోజు పాంబేలో గొద్దలా అది ఇది అని మీరు మీరు మీకు చెప్పేవాడి కదా కూడా ఆఫీస్ అయితే రోజు చెప్పేవాడిని ఆ అయింది చూడండి నన్ను ఎలా తిరతున్నారు ఎలా తిరతున్నారు ఎలా తిరతున్నారు అని చెప్పేవాడిని మీకు చెప్పాను రోజు మీరు ఆ స్టేటస్ చూసి మీకు నన్ను తిట్టడం ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడు నన్ను తిట్టడం ఒక బెట్టింగ్ యాప్ అంటే నువ్వు నా జోలుకొస్తే నీకు ఆడేస్తాను అని చెప్పడం నువ్వు నా జోడికి వస్తాయి ఇంకా నేను కా సడన్గా నాది అనగానే నేను అనుకున్నాను భయ్యా నువ్వు అయిపోతున్నావు నువ్వు నీ వీడియో నీ వీడియో వచ్చేస్తుంది నీకు చెప్పాను కదా నీకు చెప్పిన నీకు అర్థం అవ్వదు నీ కర్మను నువ్వు అనుభవించడం అంటే నీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పాను భయ్యా నువ్వు ఏమీ నువ్వు పబ్లిక్ కేలి వప్పేసుకుంటా అయిపో거든 నువ్వు అలా కాక నీ అతితెలివి ప్రదర్శించొద్దు నిజంగా నేను చెప్తున్నా థాంక్స్ నీకు సి సి నువ్వు ఎవర్ దగ్గరైనా తప్పించుకో ప్రపంచ నువ్వు చేసిన ప్రతి డేటు టైము అన్నిటితో సహా ఈవెంట్ స్పాట్లతో సహా స్టోరీ టైములతో సహా గూగుల్ టైములతో సహా స్క్రీన్ రికార్డులు చేసి పంపించిన వాళ్ళు ఎన్ని మంది నువ్వు ఇలా నువ్వు నువ్వు ఇలా యాప్ ప్రమోట్ చేస్తే నాకు ఇలా పంపించేస్తారు బ్రో ఏమనుకుంటున్నావు అతను నువ్వు ఎవరిని మోసం చేద్దామని అహా అని కాదు నేను హానెస్ట్ నీకు హానెస్ట్గానే చెప్తున్నాను నేను లాస్ట్ టైము అయ్యో ఒప్పేసుకొని నువ్వు అడిగవు అరిగ్గానే నేను చెప్పేశాను భయ్య వెళ్ళి బయటికి వెళ్ళి ఆ టీవీ అంటే నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు నేను అదే అసలు అది చూస్తే నువ్వు ఏం ఏం మైండ్ సెట్తో చెప్పో పోలీసులు చూస్తే తీసుకెళ్ళి నిన్ను బొక్కలు వేసేస్తారు అంటే ఆడు చేస్తున్నాడు ఈడు చేస్తున్నాడు అదేంటి బ్రో కత్తి నీకు నేను చెప్పింది ఏంటి నువ్వు చేసింది ఏంటి కానీ సి నువ్వు నువ్వు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తావు తర్వాత నీకు మళ్ళీ ఇంకా శ్రీకృష్ణ జన్మస్థలం కాకపోతే అప్పుడు అడుగు నువ్వు చేసిన వెన్నో అసలు వదిలే ఎందుకు నేను నా నోటుతో నాకు మచ్చలు ఉన్న నా నోటు మీద ఏమన్నా అవుతాయి తదర్స్థ దేవతలు ఉంటాను నేనేమన్నాను నా సన్ని యాదవ్కి అలాగే చెప్పాను అరే వద్దురా ఆ డ్యామేజ్ కానీ నీది ఎక్కువ ఉంటుంది కదా బ్రో చెప్పు నీ ఇష్టం నేను చెప్పాను నువ్వు చెప్పింది నేను ఇప్పటికే నవ్వుతాను అందరికీ చెప్తాను ఈ నువ్వు చెప్పిన జోక్ని నేను ప్రతి యూట్యూబర్ దగ్గర చెప్తాను నేను నా టీవీ నేను దానికి ఆ టీవీ ఫైవ్ అమ్మాయికి అదే చెప్పాను ఇప్పుడు నువ్వేమంటున్నావు నేను కత్తితో పొడుస్తాను నేను పొడిస్తే తుప్పు పట్టిన కత్తితో పొరుస్తాను నేనైతే ఆ కత్తికి డెటాయిలు ఫినైలు రాసి పొరుస్తాను అని డ్యామేజ్ తక్కువ ఉంటుంది అన్న అవును బ్రో పొడిచేవి కదా పొడిచైతే రక్తం అయితే వస్తుంది కదా ఇద్దరు పొడిచున్నానా నువ్వు అది అది పాయింట్ ఒక్కటి మర్చిపోయి నువ్వు చెప్పే విధానంతో అసలు టీవీ ఫైవ్ అమ్మాయి అసలు ఆ ఎవరు అమ్మాయి సుమన్ టీవీ అమ్మాయి అలా ఆశ్చర్యం చూస్తుంటే వాళ్ళకి చెప్పిన అలాగే చెప్తాను బ్రో బయసన్ని యాదవ్ గారికి చెప్పి అది తప్పు బ్రో నిజంగా ఎవరికైనా కొడుకైనా ముత్తూటికి వెళ్తారు లేదంటే బ్యాంక్కి వెళ్తారు ల్యాప్టాప్ ఓపెన్ చేసి చేసే అర్థం ఇప్పుడు నాకు తెలియకొడతాను అసలు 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 నాకు ఆ బైక్లు తగలేటప్పుడు నీకు పంపించాను నీకే కాదు చాలా మందికి పంపించాను నాకు ఫండ్ అనిపించింది అరే మరీ ఓవర్గా అయిపోతున్నారా దీనికి అడ్డుకట్ట అయ్యాలరా అమ్మాయి నువ్వు హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేయాలంటే ఒకతే లాస్ట్ ఛాన్స్ ప్రజల ముందుకు వచ్చి నేను ఇంకా చెయ్యాను ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పు నువ్వు హీరో అవుతావు నువ్వు ఒక్క నోరు ఎప్పపోయినా నువ్వు నువ్వు ఫేస్ చేసే కాన్సిక్వెన్సెస్ నీ తర్వాత నువ్వు నేను అడగను నేను చెప్పను ఆ తర్వాత నువ్వు ఫేస్ చేస్తావు అంతే బ్రో నీకు వాళ్ళ వాళ్ళ తమ్ముడు ఇంటర్వ్యూ చూడు మా అన్నకే నాకు సంబంధం లేదన్నారు ఎంత కర్మ బ్రో అదే చూసావా ఇంటర్వ్యూ ఇప్పుడు చూడాడు ఏడుస్తున్నాడు వాళ్ళ తమ్ముడు నాకు మా అమ్మకి బాగోలేదు మా నాన్నకి బాలేదు మా అన్నకి నాకు సంబంధం లేదు నెల రోజుల నుంచి మేము మాట్లాడలేదు నేను కమ్యూనిటీలో పెట్టాను చూడు మా చూడలేదా నిజంగా చూడలేదా నీ దగ్గర ఆదో ఏడుస్తున్నాడు మా అన్నకి సంబంధం లేదు అది లేదు ఐదు సంవత్సరాల నుంచి మా అన్నయ్య ఉంది తప్పు చేశాడు అబ్బాయి పెళ్లి చేసుకొని ఒక అమ్మాయికి ప్రెగ్నెంట్ చేశానట్లేదు ఏసారి నువ్వు వదిలే ఐదు సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాల క్రితం పిల్ల కదండి ఆ నేను ప్రజ్ఞ చేశానంట స్వాతి అనే అమ్మాయినికి ఎవరితో స్వాతి ఎవరు ఎక్కడ ఏది బేసిలెస్ కాదు చూపించు దానికి నేనే మొగ్గు అవుతాను కొంచెం చూపి ఏ స్వాతి చూపి ఏ స్వాతి నేను ఏ స్వాతి అన్నాను ఏది స్వాతిని చూపి చూపిస్తే నేను ఎగిరి చేసి పెళ్లి చేసేసుకుంటాను డిఎన్ఏ టెస్ట్ చేసి ఆ కడుపు నాదో కాదో ఏది పడితే అది ఏంటి నాకు అండ వాడు వేసుకున్న అలిగేషన్ మీద నాకు జాయింట్ మెంబర్షిప్ లో ఫోన్ చేసి ఒకటి కాదు రెండు కాదు జాయింట్ మెంబర్షిప్ లో నా ఫోన్ నెంబర్ ఉంటది ప్రపంచంలో ఎవరైనా మాట్లాడచ్చు ఆధారాలు ప్రూఫ్లు అవి ఇవి ఎంతవరకు ఫేకో ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ నా లైవీలో మీరు తెల్ల జెండా ఒప్పేసుకుంటే లేదు బ్రో నేను అఫీషియల్గా చేస్తాను అన్అఫీషియల్గా చేస్తాను ఏది చేసినా నేను దగ్గర ఎండ్ ఆఫ్ ద డే నీ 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 కర్మ ఉందో అది సేవ్ చేయలే బ్రో గుర్తుపెట్టుకో అది హిట్ లిస్ట్లో ఏ వీడియో చూసినా కామెంట్ బాక్స్లో నెక్స్ట్ అరసా సాయి నెక్స్ట్ అరసా సాయి నెక్స్ట్ అరసా సాయి అతి పెద్ద తిమింగ్లు వీళ్ళందరూ చిన్న చిన్న చేపలు సార్ సాయి ఏమి అప్పుడప్పుడు చేసిన ఇప్పుడు ఇప్పుడు చేసినా ఇంకెప్పుడు చేసినా మొన్నే చేసావు బ్రో జస్ట్ త్రీ మంత్స్ క్రితం నువ్వు చేసావు టూ త్రీ మంత్స్ క్రితం చేసి అది మనీ అది చూపించావు స్టోరీలో ఉంటాయి బ్రో నువ్వు బయటకి ఎక్కడ చెప్పవు స్టోరీలో ఉంటాయి ప్రతి నీకు ఏ స్టోరీ ఎప్పుడు కావాలో చెప్పు నేను పంపిస్తాను నువ్వు నన్ను బోకరించుక నా దగ్గర దమ్మాయించుక అంటే నేనేమి అందరివి ట్రాక్ చేస్తాను అది కాదు నువ్వు ఎవరు ఎక్కడ చేసినా నా ఇన్బాక్స్ లో ఉంటుంది బ్రో ఏంటో బ్రో నాకు తెలియ కాల్చేసాను కానీ రివాల్వర్కి సౌండ్ ప్రూఫ్ పెట్టి కాల్చాను అన్నట్లుంది బ్రో నువ్వు నిజంగా అసలు ఓకేలే నీకు చెప్పినా వినే వినే రకం కాదు అది నేను ఎవరి సినిమా చూడను ఎవరి వీడియో చూడను ఎందుకంటే నా బ్రెయిన్ లో ఒకటి క్లియర్ గా ఒక పాత ఉంటది ఆ పాతతోనే వెళ్ళాలి ఆ పాత చెముటి కప్ప చిరంజీవి గారు చెప్తారు చూడు చెముటి కప్ప వెళ్ళిపోవడమే అంతే నీ వెనకాతలు ఉచేట అంతే నీ నా బ్రా నా బానో బాణం స్ట్రైట్ గా ఉంటది బ్రో బాణాలన్నీ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి టార్గెట్ నేను స్ట్రైట్ వెళ్ళిపోతాను కానీ నువ్వు అర్థం చేసుకోవట్లేదు బ్రో ఏదైనా లేదని కాదు నేను నిన్ను నిన్ను కాంటాక్ట్ నిన్ను కనెక్ట్ అయింది ఓన్లీ సినిమా ఒక్క విషయంలోనే నువ్వు ఆ బెట్టింగ్ యాప్ లో నాకు ఎప్పుడో శత్రువు శత్రువు అంటే నాకు బెట్టింగ్ యాప్ ఎవరు చేసినా నన్ను చంపేయాలనిపిస్తుంది అంతే సింపుల్ లాజిక్ అంతే మా నాన్నగారు కలగైంది అయింది కాబట్టి నాకు బెట్టింగ్ యాప్ ఎవరు చేసినా ఆయన చంపేయాలి అనిపిస్తుంది ఆయన అన్బ్లాక్ చేసేస్తా చేశారని తెలిస్తే అన్బ్లాక్ చేసేస్తాను ఆయన ఆయన ఉంచను అది స్నేహితుడు వెళ్ళి వెళ్ళి చెప్తాను లోకల్ బాయ్ నానికి అదే చెప్పాను నువ్వు చెయ్యకు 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 ఎందుకంటే ఒకే ఊరుడు కాబట్టి ఊరు రేపు పొద్దున మొక్క మొక్కను చూసుకోవాలి కాబట్టి ఆడికి వంద సార్లు చెప్పాను వంద సార్లు చెప్తే నన్ను బ్లాక్ చేసేసాడు ఆడి ఆడికి అలాగే కావాలి నిజంగా చంపే ఉడిసె చేసుకుంటే బలేగుండు జింగన బురో నీకు ఇదిగో విజయనగరం తెలివితేటలు నువ్వు చూపించాను క్లియర్గా చెప్పాను నేను వైజాగ్ తెలివి క్లియర్ కట్టగా నీకు నేను చెప్పానా లేదా బ్రో నువ్వు నువ్వేం చేయాలని క్వశ్చన్ అడిగేటప్పుడే నేను చెప్పాను ఏమని ఏ నువ్వు వెళ్ళి తెల్ల తెల్ల జెండా ఊపేసా బ్రో అన్నాను నువ్వు ఓపకపోగా నువ్వేదో చెప్తే అది టార్గెట్ చేశారు ఆ తర్వాత నీకు అది ఎట్టి రేపు కేసు ఏదో పడ్డది గుర్తు పెట్టుకో తర్వాత పడ్డది గుర్తుపెట్టుకో నువ్వు జాగ్రత్తగా నేను చెప్పినప్పుడు విని బెట్టింగ్ గ్యాప్ నేను చెయ్యినండి అని చిలక్క చెప్పినట్లు వెళ్ళి సమన్ టీవీ దగ్గర ఒప్పించుకొని నేను ఇంకా జీవితంలో ఎప్పుడు చేయను ఏడో అంత ప్రేమ నీకు ఆ బెటర్ నీ అమ్మ ఇడ్లీ నువ్వు వైజాగ్లో ఏ దుకాణం చేస్తే నీకు ఎవరు చెప్పు సిఎంఆర్ సెంట్రల్ చేయొచ్చు నువ్వు ఆ కళానికేతనం చేయొచ్చు నీ అమ్మ సాయిరం పార్లర్ చేసినా ఇస్తారు బ్రో నీకు ఇంకా నీకు అన్ని కోట్లు కావాలంటే ఎండ్ ఆఫ్ ద డే నువ్వే పోతావు ఆ ఇదిగో నువ్వు బ్రో నీకు ఇప్పటికీ చెప్తాను మా ఇంటికి వెళ్ళు మా పరిస్థితి చూడు ఎవరెవరికో సహాయం చేస్తున్నావు మా ఇంటికి సహాయం చేయ మా బాబు నువ్వు ఒకసారి చెక్ చేసుకో మా అమ్మకి తొంభై ఐదు రోగాలు ఉన్నాయి ఒకే ఒక్క రోగం ఇస్తే చచ్చిపోతాయి తీవే సక్సెస్ తప్ప ఏమీ లేదు వెళ్ళి చెక్ చేసుకో ఇప్పుడు ఏమైనా ఆస్తు ఉన్నదంటే నా పేరు మీద మా ఇంటి పేరు మీద దెంగు బ్రో ఇంత కాన్ఫిడెంట్ ఇంత హ్యాపీగా ఉండడానికి గల కారణం ఎవరిని అన్యాయం చేయలేదు కాబట్టి రేపు నేను ఇండియా వచ్చినా బస్సులోనే తిరగాలి బౌన్సర్లు కూడా పెట్టుకోలేదు ఏదైతే అది పోలీసుల దగ్గరికి వెళ్ళి ముందు ఈ ఇచ్చి పోలీసుల దగ్గరికి వెళ్ళి సార్ నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను ఇదిగో నా దగ్గర డబ్బులు లేవు ఏదైనా కాన్సిక్వెన్సీస్ వస్తే నేను నేను పానీపూడి తిననికెళ్ళి ఆడేవరకు అయితే నాకు సంబంధం లేదు అయితే వాళ్ళు ఏదో చెప్తారు